Shekhar Kammula డైరెక్షన్లో తెరకెక్కిన life is beautiful అనే ఫిలింలో నాగరాజు అనే క్యారెక్టర్ ద్వారా ఎంతో పాపులర్ అయిన యాక్టర్ సుధాకర్ తన మొదటి అవకాశంతోనే ఎంతో మంచి గుర్తింపు పొందాడు. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ హిట్ అందుకోలేకపోయాడు. అయితే రీసెంట్గా మెగాస్టార్ గారి బర్త్డే రోజున ఆయన కోసం తన భార్య హారికతో కలిసి ఒక కవర్ సాంగ్ని చేశాడు. ఆ సాంగ్ యూట్యూబ్లో చాలా మంచి వ్యూస్ని సంపాదించుకోవడమే కాకుండా మెగాస్టార్ని కూడా ఇంప్రెస్ చేసింది. మెగాస్టార్ సుధాకర్ హారికలకు thank you చెప్తూ ఒక నోట్ కూడా పంపించారు. అయితే రీసెంట్గానే ఇండియాకి వచ్చిన సుధాకర్ హారికలు చిరంజీవిని మీట్ అయ్యారు. Mega moment for a life time. Chiranjeevi గారిని ఈరోజు వారి ఇంట్లో మీట్ అవ్వడం చాలా ప్రిషియస్ అంటూ దానికి సంబంధించిన కొన్ని మెమరబుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు సుధాకర్. సుధాకర్ షేర్ చేసిన ఆ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతూ చూపరులను ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.